ప్రియ సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. జెరెమియా గ్రంథం 31వ అధ్యాయం 13వ వచనం చదువుకుందాం. వారి దుఃఖములకు ప్రతిగా సంతోషమిచ్చు వారిని ఆదరించెదను. విచారము కొట్టివేసి నేను వారికి ఆనందము కలుగజేతును గనుక కన్యకలు యవ్వనులును వృద్ధులును కూడి నాట్యమందు సంతోషించెదరు అని వ్రాయబడి ఉంది. In English, "Then shall the young women rejoice in the dance, and the young men and the old shall be merry. I will turn their mourning into joy. I will comfort them and give them gladness for sorrow" అని వ్రాయబడి ఉంది. నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనం ఈ లోకంలో జీవనం చేసేటప్పుడు మన దుఃఖానికి ప్రతిగా సంతోషం ఇచ్చే దేవుడు, మనకు విచారాన్ని కొట్టివేసి ఆనందం కలుగు చేసే దేవుడు మనకు ఉన్నాడన్న సంగతి విశ్వాసంతో మనం జీవించుదుంగాక. పరలోకమందున్న మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు.